Kesineni Nani Facebook లో పెట్టిన పోస్టుతో ఏపీ రాజకీయాల్లో అగ్గిరాజుకుంది. బాస్ is always right అంటూ కామెంట్ చేశారు నాని. జర్మనీ ధ్వంసమైనప్పుడు కూడా హిట్లర్ ఇలాగే అనుకునేవాడని వెటకరించారు నాని. అయితే ఈ నెల 7న చంద్రబాబు సభ ఉండడంతో దాని ఏర్పాట్లపై kesineni Nani, kesineni chinni తిరువూరుకు వెళ్లారు. ఫ్లెక్సీల్లో లేకపోయేసరికి ఆయన వర్గం వారంతా రచ్చరచ్చ చేసిన విషయం తెలిసిందే. తిరువూరు tdp సభకు ఇన్ఛార్జిగా kesineni chinni నియమించడంపై నాని స్పందించలేదు. ఫేస్బుక్ లో అన్ని వివరాలు పెట్టినట్లు చెప్పారు. అంతకు మించి చెప్పేదేమీ లేదు అన్నారు నాని. రాముడికి ఆంజనేయుడు ఎలానో బాస్ ఏది చెప్తే అదే రైట్ అన్నారు నాని. 2024 మే వరకు తానే విజయవాడ ఎంపీనని, ఆ తర్వాత తన భవిష్యత్ ఏంటో ప్రజలే నిర్ణయిస్తారని నాని వ్యాఖ్యానించారు. ఇక నాని ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ పరిశీలిస్తే చంద్రబాబు ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా, ఎన్టీఆర్ జిల్లా tdp అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం, మాజీ ఎంపీ కృష్ణా జిల్లా tdp అధ్యక్షులు కొనకళ్ల నారాయణ తన్ను కలిసి 7న తిరువూరులో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు నియమించారు కాబట్టి ఆ విషయంలో తన్ను కలుగజేసుకోవద్దని చెప్పారన్నారు. అంతేకాదు, రాబోయే ఎన్నికల్లో తన స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని పార్టీ వ్యవహారాల్లో తన జోక్యం అవసరం లేదంటూ చంద్రబాబు చెప్పినట్లుగా ఈ త్రిసభ్య కమిటీ సభ్యులు తనకు చెప్పారన్నారు. కాబట్టి tdp అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరసావహిస్తానని వారికి తాను హామీ ఇచ్చినట్లు చెప్పారు నాని. ఈ నేపథ్యంలో kesineni chinni స్పందిస్తూ kesineni Nani ఫేస్బుక్ పోస్టుతో తనకు సంబంధం లేదని చెప్పారు. కుటుంబంలో కలహాలుండడం సహజమేనన్నారు. చంద్రబాబుని మళ్లీ సీఎం చేయడమే తన ధ్యేయమన్నారు. ప్రస్తుతం తమ దృష్టి మొత్తం తిరువూరు సభకు 1,00,000కు పైగా పార్టీ శ్రేణులు, అభిమానులు వస్తారంటూ అంచనా వేశారు. tdp లో తాను ఒక సామాన్య కార్యకర్తను మాత్రమేనన్నారు చిన్ని. kesineni Nani tdp వీడుతున్నట్లు, అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో పార్లమెంట్ సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. ఒక ఫ్లైట్ మిస్ అయితే మరో ఫ్లైట్ ఉంటుంది, కొంచెం వెయిట్ చేయడమే అంటూ kesineni Nani అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా తనకే సీటు దక్కుతుందంటూ ఊహాలోకంలో తేలుతూ ఉండగా ఒక్కసారిగా సమీకరణాలు మారేసరికి ఆయనలో ఆగ్రహావేశాలు, అసంతృప్తులు, భావోద్వేగాలు అన్ని బయటపడ్డాయి. అలాగే కుటుంబ పరంగా, ఆర్థిక లావాదేవీల పరంగా kesineni Nani, చిన్ని మధ్య గొడవలు, కేసుల గురించి అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా kesineni chinni నారా లోకేష్ కి బాగా దగ్గరవడం, ఆయన పాదయాత్రలో చిన్ని పాల్గొనడంతో tdp హైకమాండ్ కూడా ఆయనకు ఛాన్స్ ఇవ్వడానికి రెడీ అయ్యింది. kesineni Nani మాత్రం అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పారు.